Now I request Honorable Principal District Session Judge Srimati Sri Ratna Padmavati Garu to speak.
Bar President garu, Secretary garu and the
రోజు దాదాపు 4 o'clock 3:30 వరకు కూడా మేము అనుకున్నాం దాదాపు రీచ్ వచ్చి టార్గెట్ 3000 అబవ్ అని. తర్వాత చూస్తూ ఉంటే మరి 3 o'clock వరకు కూడా కాలేకపోయినాం. తర్వాత ఏం అవుతాయో కాదనుకున్నాం, కానీ చాలా అద్భుతంగా అనుకున్నట్టు 3000 అబవ్ ఇచ్చినందుకు ఒక్కసారి ఎస్పీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. చాలా గొప్పగా. కాబట్టి ఈ ముఖ్యంగా అంటే మీరు కోఆపరేట్ చేయడం వల్ల మేము చెప్తాం, కానీ మరి కేసులు ఎందుకంటే ఎక్కువగా పెండెన్సీ ఉన్నాయి, తగ్గాలంటే మీ యొక్క కోఆపరేషను మరి ఎస్పీ కోఆపరేషన్ ఉంటేనే కూడా కేసులు తగ్గుతాయి. ఎందుకంటే కోర్టులో ఎన్నో క్రైమ్స్ కూడా మీరు రిజిస్టర్ చేస్తుంటారు. అన్ని కేసులు కూడా డిస్పోజ్ కావాలంటే మేము అట్ ఏ టైంగా తగ్గించాలంటే కోర్టులో ఉండే పెండెన్సీ తగ్గించాలంటే తప్పనిసరిగా మీ యొక్క కోఆపరేషన్ ఉంటే అవుతుంది. కాబట్టి ఈ విధంగా దృష్టిలో పెట్టుకొని మరి రాబోయే లోక్ అదాలత్ కూడా దీనికంటే ఎక్కువ కూడా మీరు కేసులు డిస్పోజ్ చేస్తారని తెలియజేస్తూ అవకాశం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you. Thanks.
one and all. The very purpose of this today, ఇవాళ మనం పెట్టుకున్నటువంటి ముఖ్య ఉద్దేశం ఏంటంటే only to appreciate all the officers who work very hard and made the National Lok Adalat, which was held on 13/9, a grand success. ఇది only because of the hard effort put forth by all of you. It is a collective effort. ఇది ఆఫీసర్స్, ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా, కోర్టు కానిస్టేబుల్స్, లైజనింగ్ ఆఫీసరు అందరూ కూడా ఒక కలెక్టివ్ ఎఫర్ట్స్ పెట్టడం వల్లనే we are able to achieve our target. ప్రీవియస్గా చూసుకున్నట్లయితే 14/6/25 మనం జరిగినటువంటి లోక్ అదాలత్లో we have achieve to the extent of 2500 వరకు మనం వెళ్ళగలిగాము. ఈసారి పెట్టుకున్న టార్గెట్ ఏంటంటే మనం దానికన్నా at least some improvement must be there, despite of the fact that there is Ganesh Nimajjan program and Bandobast duties అని మనం పెట్టుకోవడం జరిగింది. దీనికి ఏంటంటే ఎస్పీ గారిని, మిమ్మల్ని అందరినీ కూడా మనం ప్రీవియస్గా ఈ మీటింగ్ పెట్టుకుని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క మీటింగ్లో చెప్పినటువంటి దాన్ని తూచా తప్పకుండా పాటించి ఆ ట్రూ స్పిరిట్తో మీరు అందరూ కూడా పనిచేసి ఈ యొక్క మనకి మనం ఎంత ప్రోగ్రెస్ చూపించగలిగామంటే because of collective efforts of all the officers as well as the bar members of Jagtial unit and all the officers of Jagtial unit only. అందువల్ల అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క కలెక్ట్ విజయానికి మీరు అందరూ కూడా పాత్రలు అయినందుకు నా తరఫున, మా యూనిట్ వారి తరఫున అందరికీ కూడా ముందుగా I express my deep sense of gratitude to all of you. It is my bounden duty to express my deep sense of gratitude and special thanks to Honourable SP గారు, రెస్పెక్టెడ్ ఎస్పీ గారు, ఎందుకంటే ఇక్కడ మీరంతా ఒక టీం అయితే టీంకి బ్యాక్ బోన్ is SP గారే. అన్లెస్ the SP గారు మోటివేట్స్ ఆల్ ఆఫ్ you. అంటే జనరల్లీ ఇక్కడ యూనిట్ హెడ్ కానీ ఒక హెడ్ ఉన్నటువంటి ఒక ముఖ్య ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి ఆఫీస్ ఉన్నట్లయితే ఆ subordinate officers will work under the guidance and as per the instructions of that head. కాబట్టి ఇక్కడ మేము మీ టీం అంతా కూడా ఇంత సక్సెస్ఫుల్గా ఇంత టీమ్ స్పిరిట్తో పనిచేయడానికి కారణం మా మీటింగ్స్ ఒక జస్ట్ ఒక 0.5% అయితే మిగతా పాత్ర అంతా కూడా ఎస్పీ గారు పోషించారు. దానికి I'm very much thankful to you, sir. అలాగే ఇక్కడ మన బార్ మెంబర్స్ అందరూ కూడా కలెక్టివ్గా మీటింగ్స్కి వచ్చి మన బార్ ప్రెసిడెంట్ గారు కానీ, బార్ సెక్రటరీ గారు కానీ, వాళ్ళ యొక్క ఎగ్జిక్యూటివ్ టీం కానీ, వీళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి మాటలు తీసుకెళ్ళి అందరికీ మెంబర్స్ ఆఫ్ the bar చెప్పి వాళ్ళని కూడా మోటివేట్ చేసినందుకు నేను ఈ సభాముఖంగా very thankful to you Sriramulu గారు అండ్ జనరల్ సెక్రటరీ గారు ఆల్సో. ఇదంతా కూడా మోటివేట్ అయ్యి మీరందరినీ చూసి మా ఆఫీసర్స్ కూడా అందరూ కూడా చెప్పకపోయినా they are always motivating and doing very well. దానికి కూడా ఆఫీసర్స్ అందరూ కూడా కలెక్టివ్గా సమిష్టిగా కృషి చేసి మంచి డిస్పోజల్స్ తీసుకొచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. First of all, I want to say sorry for that because of the delay. ఈ యొక్క ప్రోగ్రామ్ మనం కిందటి వారమే పెట్టుకోవాలి, but in view of the judicial officers conference 20th ఉండటం వలన మన పోర్ట్ఫోలియో జడ్జి గారు వచ్చే ఉంది కాబట్టి దానికి we are busy in the arrangements. దానివల్ల I'm tendering apology for that, for the delay that happened in conducting this program. దానివల్ల అది first of all it is my duty to say sorry for that, for the delay so caused. తర్వాత మన పోర్ట్ఫోలియో గారు జడ్జి గారు వచ్చినప్పుడు కూడా నేను I orally told that all the officers of this unit, including the police team, SP గారు, under the able guidance of SP గారు is doing very well అండి. దీని కోఆర్డినేషన్ వల్ల మేము ఇంతవరకు రీచ్ అవ్వగలిగాం. మెంబర్స్ ఆఫ్ the bar కూడా బాగా కోఆపరేట్ చేస్తున్నారని చెప్తే మేడం కూడా అప్రిషియేట్ చేయడం జరిగింది. It's really a good thing and a good appreciation from our administrative judge గారు ఆల్సో. ఇవాళ మనం now the time came to announce the winners or not the losers. Everyone is doing well. అంటే మనం ప్రీవియస్గా టోటల్ ఫస్ట్ అది చూసేవాళ్ళము. ఇక్కడ చిన్న మార్పు ఏంటంటే స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీలో మనకు వచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే కోర్టులో పెండెన్సీ ఉన్నటువంటి కేసులు ఎంతవరకు తగ్గిస్తారో it will be taken into consideration అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి అది కూడా దృష్టిలో తీసుకుని ఇప్పుడు ఈ విధంగా మేము ర్యాంక్స్ డివైడ్ చేయడం జరిగింది. దాంతోపాటు హైయెస్ట్ డిస్పోజల్ వచ్చిన వాళ్ళకి కూడా స్పెషల్ అప్రిసియేషన్ will go. కాబట్టి each one of you have done very well. Only because of all your collective efforts we are able to conduct this program today. ఇలాగే మరి ముందు ముందు జరిగేటువంటి లోక్ అదాలత్లో కూడా మీరు ఈ విధంగా ట్రూ స్పిరిట్తో పనిచేయాలని కోరుకుంటూ ఈ యొక్క కోఆపరేషన్ ఇలాగే కొనసాగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మనం ప్రతిసారి కూడా కలిపినప్పుడు They reunited, but they left the place అని ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాళ్ళని పిలిచి అప్రిషియేట్ చేద్దామంటే they అవైలబిలిటీలో లేరు madam, we are unable to trace out where they have went అని చెప్తే లాస్ట్ మూమెంట్లో వీళ్ళు కోర్టు సూపరింటెండెంట్ గారు she took the early initiative and 20 phone calls దాకా చేసి వాళ్ళని సెక్యూర్ చేసి ఇక్కడ రప్పించడం అనేది really it is a good thing.
hello అన్న,
I want appreciate Shailaja madam.
చెప్పన్న.
I want to appreciate her before all of you for her wonderful cooperation.
ఇప్పుడు 7 నిమిషం అందరికీ ఫోన్ చేస్తాను. సరే సరే.
Thank you. నేను డిఎల్ఎస్ఏ, ఆ డిఎల్ఎస్ఏ నేను ఒక కేసులో, ఒక పోక్సో కేసులో I have granted compensation, awarded compensation under victim compensation scheme. దాన్ని మన సెక్రటరీ గారికి ఫార్వర్డ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఎవరైతే చనిపోయారో, ఆ విక్టిమ్ ఎవరైతే చనిపోయారో, తర్వాత వాళ్ళ యొక్క ఆమెకు ఒకే ఒక కూతురు, ఆమె అనాథ అయిపోయింది. ఎందుకంటే ఫాదర్ చూసుకుంటలేరు, ఎవరు చూసుకుంటలేరు. Mother died, he was murdered, mother murdered. ఇంకా grandmother are there, but they have no financial stability. ఈ సర్కమస్టెన్స్లో ఆ అడ్రస్ అంతా కూడా సేకరించడంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి పోలీస్ వారు ఎవరైతే ఉన్నారో కన్సర్న్ పోలీస్ వారికి ధన్యవాదాలు. Because ఎందుకంటే ఎక్కడో ఉన్నటువంటి అమ్మాయిని పట్టుకుని she was produced finally before DLSA secretary గారు. అప్పుడు during the course of interaction మన సెక్రటరీ గారు ఏంటంటే, ఇలాగ నువ్వేమో ఏం చదువుతున్నావమ్మా అంటే she was studying 6th class, but who is taking care of you అని అడిగితే ఫాదర్ పట్టించుకోవట్లేదు, గ్రాండ్ మదర్ ఏదో చూస్తుంది కానీ ఆమె కూడా అంతంత మాత్రం ఏదో కూలి చేసుకుని అది చేసుకుని ఆమె చదివించే స్తోమత లేనటువంటి పరిస్థితులు వాళ్ళవి. అప్పుడు మన యొక్క డిఎల్ఎస్ఏ సెక్రటరీ గారు మా డిఎల్ఎస్ఏ జగిత్యాల తరఫున he took active initiation. అక్కడ ఇమీడియట్గా చైల్డ్ వెల్ఫేర్ ఆఫీసర్ పిలిపించి ఈమెకి ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో బాలసదనం, దానిలో ఎడ్యుకేషన్ 6th నుంచి 12th వరకు ఎడ్యుకేషన్ ఏర్పాటు చేయాలి, ఫ్రీ ఎడ్యుకేషన్ అని ఆ డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీస్తో మాట్లాడటం జరిగింది. మాట్లాడిన వెంటనే ఆయన అక్కడికి వెళ్ళి హోమ్ స్టడీ చేసి మొత్తం ఉన్నటువంటి పరిస్థితుల మీద ఒక గ్రౌండ్ వర్క్ చేసి దాని ఒక రిపోర్ట్ తెప్పించి, నిజంగానే మీ అనాథ బాలిక, ఎవరు లేరు, ఎవరు మా మంచి చెడు చూసేవాళ్ళు లేరు, చదివించేవాళ్ళు లేరు, కాబట్టి ఈమెకి మేము ఇవ్వటానికి సిద్ధమని చెప్పి finally and last week she got admission. కాబట్టి ఆ డిఎల్ఎస్ఏ తరఫున ఒకరికి ఒక విద్యని అందించగలిగామనేది నిజంగా చాలా సంతృప్తి ఇచ్చింది. ఇది ఆ అమ్మాయిని పట్టుకుని అడ్రస్ సేకరించి తీసుకురావడం వల్ల ఇదంతా జరిగింది. కాబట్టి I really thank the police officials who are concerned and also my brother and also the district welfare officer. ఒక విద్యను ఒక 6th నుంచి 12th వరకు అంటే మాటలు కాదు, really good task taken up by the DLSA and I congratulate for this the who are responsible for this. And I am very much happy and congratulate my brother for doing this wonderful thing.
PS.